హాయ్ అందరికీ నమస్తే. Welcome to Grandpa Telugu channel. ఈరోజు మనము మా చిన్నతనంలో చేసుకున్నటువంటి పాతకాలపు వంట చింత చిగురు వంకాయ పప్పు చేయబోతున్నాం. ఈ పప్పు ఎంతో రుచిగా పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. ఈ పప్పు వేడివేడి అన్నంలోకి, మా చిన్నతనంలో కొర్రన్నంలోకి వేసుకొని చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఈ పప్పుకు కావలసినవి ఒక కప్పు కందిబ్యాళ్ళు, ఒక టమోటో, ఒక పదహైదు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, రెండు వంకాయలు, చింత చిగురు, మెంతం కూర తీసుకున్నాను. ఒక చెంచా పసుపు. పొయ్యి మీద కుండ పెట్టుకొని ఒకటిన్నర చెంబు నీళ్ళు వేసుకోవాలి. ఎసురు బాగా కాగి మసిలేటప్పుడు కందిబ్యాళ్ళు వేసుకోవాలి. ఎసురు మసులుతూ ఉంది, కందిపప్పు వేసుకుందాం. ఈ కందిపప్పు రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. పసుపు, కందిబ్యాళ్ళు కొద్దిగా ఉడికిన తర్వాత వంకాయలు, పచ్చిమిరపకాయ వేసుకోవాలి. టమోటో కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇష్టం లేని వాళ్ళు కారం కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. నేనైతే కుండలో చేస్తున్నాను కాబట్టి ఎసురు ఎక్కువగా పెట్టుకున్నాను. కుక్కర్లో చేసుకున్న వాళ్ళకి ఎసురు తక్కువగా పెట్టుకోవాలి. బ్యాళ్ళు ఉడికినా లేదో ఒకసారి చూద్దాం. ఇంకా కొద్దిగా ఉడకాలండి. బ్యాళ్ళు ఉడికినాయి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న మెంతం కూర, చిగురు, బ్యాళ్ళు బాగా ఉడికిన తర్వాత మెంతం కూర చిగురు వేసుకోవాలి. చిగురు ముందుగానే వేసుకుంటే బ్యాళ్ళు ఉడకవు కాబట్టి బ్యాళ్ళు ఉడికిన తర్వాత చింత చిగురు వేసుకోవాలి. పప్పు బాగా మెత్తగా ఉడికింది. చివరిలో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టాలి. రెండు నిమిషాలైంది, దించేసుకుందాం. నీళ్లు వంచుకొని పప్పు రాముకుందాం. ఉప్పు వేసుకొని పప్పు రాక్కుందాం. కలుపు. చివరిలో తాళింపు వేసుకుందాం. తాళింపు వేసుకున్నామండి. గుమగుమలాడే మంచి సువాసన వస్తుంది. కమ్మని పుల్ల పుల్లని చింతచిగురు వంకాయ పప్పు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన Grandpa Telugu ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, ఆల్ నొక్కండి. బాయ్, మళ్ళా వీడియోలో కలుసుకుందాం.